హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే ఈ వీడియోలో కలికిన మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళకి ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న సిమ్లు క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈరోజు చిందును శనివారము మే నెల పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు కిలోలు బాగా ఉన్నాయి చూస్తా దిగేడికాయలు నాసుకాయలు పొడికాయలు అను క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది నిన్నటి మీద పది రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్ నిన్న చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ డెబ్భై రూపాయల టాప్ అండ్ టాప్ ఈరోజు ఎనభై రూపాయల టాప్ అండ్ టాప్ పది అయితే పెరిగింది కలికిరి మార్కెట్లో చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఎవరు